దక్షిణ కైలాసంగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తి క్షేత్రంలో శ్రీ జ్ఞానప్రసూనాంబికాదేవి అశ్వాసుర అలంకారం రూపంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. మోక్షప్రదాయని అశ్వాసురుని వధింపు అలంకారంలో తిలకించి భక్తులు ఆధ్యాత్మిక పరవశంతో తన్మయత్వం చెందుతూ మొక్కులు చెల్లించారు. అమ్మవారి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సోమవారం 5వ రోజు రాత్రి దేవేరి జ్ఞానప్రసూనాంబికాదేవి అశ్వాసుర వధింపు రూపంలో ఉత్సవాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారికి అశ్వాసుర వధించే అలంకారం చేశారు. లోకకంఠకుడిగా తయారైన అశ్వాసురాన్ని వధిస్తూ మోక్షప్రదాయిని దివ్యదర్శనమిచ్చారు. ఉత్సవమూర్తిని మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. ఊరేగింపుగా తీసుకువచ్చి బాలజ్ఞానాంబికా సన్నిధిలో అమ్మవారిని కొలువుదీర్చి విశేష దీపారాధన జరిపారు. అనంతరం ఆలయం లోపలికి ఊరేగింపుగా తీసుకువెళ్లి అమ్మవారి ఆలయం ఎదుట కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి వేదమంత్ర పుష్పాలు సమర్పించి పూర్ణహారతులిచ్చారు. అమ్మవారి దివ్యమంగళకర రూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ విశేషోత్సవంలో ఆలయ అధికారులు పాల్గొన్నారు.